వామ్మో, వానలు సల్లగుండా సర్కారు కొలువులు చేసే కొంతమంది సాహసాలు మామూలుగా లేవు కదా. ఈ వానలు వరదలు చేయబట్టి మొన్నగా వారం కింద ములుగు జిల్లా DM&HO డాక్టర్లు వాళ్ళ సిబ్బంది కలిసి నడుములోతు నీళ్ళకెళ్ళి నడుచుకుంటూ పోయి 4 వాగులు దాటి కొండలు గుట్టలు చెట్టు అన్నీ ఎక్కుకుంటా జరాలొచ్చిన గిరిజనులకు ట్రీట్మెంట్ చేసిర్రట. ఇక వార్త చూస్తాం కదా స్మార్ట్ వార్తల్లా. అగో అంతకంటే పెద్ద సాహసమే చేసిండు గీ కరెంటు లైన్ మేను.
ఇదేదో రీల్స్ వీడియో తీస్తందుకు చేస్తున్న సాహసం కాదుళ్ళు, అచ్చంగా రియల్ రిక్వైర్మెంట్ కోసం చేస్తున్న సాహసమే. అది కూడా దేని మీద అనుకుంటారు? కరెంటు వైర్ల మీదనే. కాకుంటే కరెంటు బంద్ పెట్టి వైర్ల మీద నడుచుకుంటూ వస్తుండే ఈ లైన్ మెన్. ఇవాళన్న తాళ్ళ మీద నడుస్తారు కానీ ఈ కరెంటు వాళ్ళు ఏమో కరెంటు వైర్ల మీదనే రోప్ వాకింగ్ చేసిర్రు. మెల్లగా మెల్లగానే అన్నో ఆయంత అడుగు పక్కకు పెడితే నీళ్ళలా జారి పడతావు. అల్లూరి జిల్లా మారేడుమిల్లి మండలం నూర్పుడి అనే ఊరికి కరెంట్ ఇచ్చేటందుకు ఈ రకంగా కాల్వ దాటిర్రు. అన్న పేరు రాములట లైన్ మెను. కిందికెళ్ళి పోదామంటే ఏ 10 అడుగుల లోతున్న రువ్వెడితోని పరుగులు పెడుతుంది కాల్వ. ఇక అందులోకి దిగితే అంతే కథ. కానీ ఊళ్ళే కరెంటు సమస్య తీరుస్తందుకు ఈ రకంగా సాహసం చేసిర్రు అక్కడి కరెంటోళ్ళు. వా, ఇంత తారీఫ్ చేసినా తక్కువే రాములన్న. కరెంటు శాఖలో చేరితే కరెంటు స్తంభాలు ఎక్కే ట్రైనింగ్ ఇస్తారని తెలుసు, కానీ గిట్లా వైర్ల మీద రోప్ వాకింగ్ చేసే ట్రైనింగ్లు ఇస్తారని ఇప్పటిదాకా తెలియదు. కానీ సర్కారు ఉద్యోగులు అంటేనే వాళ్ళకేం పని ఉంటుంది, నిమ్మలంగా కాలు మీద కాలేసుకొని పొద్దు గడపాలి, పొంటెల కమానం ముచ్చట్లు పెట్టాలి, ఒట్టిగా పొద్దుకంగానే ఇంట్లో వాడాలి, నెలగానే జీతం అందుకోవాలి అని అనుకుంటారు చాలా మంది. కానీ ఇట్లా పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు నువ్వు.